హలో అండి నా పేరు మహతి నేనిప్పుడు చెప్పే కథ ఆకునూరి మురళీ కృష్ణ గారు రాసిన నిన్ను నిన్నుగా ప్రేమించుటకు ఈ కథ పది ఏప్రిల్ రెండు వేల ఇరవైన ఈనాడు ఆదివారంలో ప్రచురింపబడింది అమ్మ నువ్వు నాన్న ఎప్పుడు పోట్లాడుకోలేదా ఇంటర్నెట్ చాటింగ్లో సుజిత అడిగిన ప్రశ్న చూసి ఒక్క క్షణం ఆలోచిస్తూ ఉండిపోయాను సుజిత మళ్లీ తన భర్తతో పోట్లాడిందని అర్థమైంది నాకు ఆ మెసేజ్ చదవగానే అందరు అమ్మాయిలా తమ దాంపత్యంలోని అన్ని రహస్యాలని నాతో పనిచేసుకోదు సుజిత ఎంతవరకు అవసరమో అంతవరకే చెబుతుంది అది దాని వ్యక్తిత్వం కానీ ఈ మధ్య దాని ధోరణిని బట్టి చూస్తుంటే తరచుగా తన భర్త కార్తిక్తో పోట్లాడుతోందని తెలుస్తోంది చిన్న చిన్న విషయాల్లో పంతాలకి పోయి జీవితాన్ని కలతలమయం చేసుకుంటున్న ఈ తరం యువత ధోరణి గుర్తొచ్చి బాధేసింది సుజిత కూడా అదే కోవలోకి చేరబోతోందా ఖండాంతరాల్లో ఉన్న కూతురి కాపురం గురించిన బెంగతో ఒక్క క్షణం నా మనసు బరువెక్కింది మరుక్షణమే గుండె దిటవు చేసుకున్నాను అదేమి చిన్నపిల్ల కాదు ఎందుకు పోట్లాడుకోలేదు చాలాసార్లు పోట్లాడుకున్నాం ఇప్పటికే పోట్లాడుకుంటూనే ఉన్నాం అసలు ఈ ప్రపంచంలో నేనిప్పటిదాకా ఎక్కువసార్లు పోట్లాడింది మీ నాన్నతోనే అని టైప్ చేశాను సమస్యని గుర్తించగానే మనం చేయాల్సిన ప్రథమ చికిత్స లాంటి పని సాధ్యమైనంత వరకు సమస్యని తేలిక చేసి చూపడం నేను అదే చేశాను నా సమాధానానికి సుజిత నవ్వుతోందన్నదానికి సూచనగా చాటింగ్ బాక్స్లో నాకు నవ్వుతున్న చిన్న కార్టూన్ బొమ్మ ముఖం మెసేజ్ పంపించింది అది చూడగానే నా మనసు కొంత తేలికపడింది మరి మాకెప్పుడు అలా కనిపించేవారు కాదు మీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు మన బంధువులందరూ కూడా ఈ విషయంలో మీకు కితాబులు ఇవ్వడం నాకు తెలుసు అంది సుజిత బాగుంది పోట్లాడుకోవడం అంటే అందరికీ తెలిసేలా పోట్లాడుకుంటామా భార్యాభర్తల మధ్య పోట్లాటంటే ఫ్యాక్షన్ సినిమాలో యుద్ధంలా ఉండదు మాటల స్థానంలో మౌనం చిరునవ్వుల స్థానంలో చూపుల చురకత్తులు ఒకరితో ఒకరు డైరెక్ట్గా మాట్లాడుకోగలిగిన విషయాలకు కూడా పిల్లల మీద ఆధారపడటాలు ఇలా ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో పోట్లాడటం కన్నా నేను ఆయనతో పోట్లాడుతున్నానన్న సంగతి ఆయనకి తెలియజేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చేది మెసేజ్ టైప్ చేస్తున్నాను కానీ నాకు తెలుసు ఈ కాలం మొగుడు పెళ్లాల పోట్లాటలు అంత సున్నితంగా ఉండవని మా రోజుల్లో అయితే ఇంట్లో అత్తమామలు ఇంటి నిండా జనం ఎప్పుడో తప్ప దొరకని ఏకాంతం ఎప్పుడూ ఎరగని స్వేచ్ఛ స్వతంత్ర ఇప్పుడు అలా కాదు కదా కోరుకోగానే దొరికే ఏకాంతం కావలసినంత స్వేచ్ఛ మనసులో ఉన్నదాన్ని కుండ బద్దలు కొట్టినట్లు ఎదుటివాళ్ల ముఖం మీద చెప్పేగల ధైర్యంతో కూడిన మనస్తత్వం అసలు ఇవన్నీ కలిసే ఈ కాలం పిల్లల్ని పాడు చేస్తున్నాయా అనిపిస్తోంది అలాంటి వాళ్ళని నా సున్నితమైన భావాలు కదిలిస్తాయా అన్నది అనుమానమే కానీ ముందే అనుకున్నట్లుగా సమస్యని తేలిక చేయడం మాత్రమే నా ఉద్దేశం అందుకే అదే మెసేజ్ని టైప్ చేసి సెండ్ అని ఉన్న చోట క్లిక్ చేశాను ఊహించినట్లుగానే నేను పంపిన మెసేజ్ పూర్తిగా చదవకుండానే గోడ కొట్టిన బంతిలా మరో ప్రశ్న దూసుకొచ్చింది సుజిత దగ్గర్నుంచి మరి మీరు ఆ పోట్లాట్లను ఎలా పరిష్కరించుకునేవారు నువ్వు రాచిపడిపోయేదానివా ఈసారి సుజిత ప్రశ్నకి సమాధానం చెప్పడానికి నేను కొంచెం ఆలోచించాల్సి వచ్చింది అసలు నాకు మా ఆయనతో జరిగిన తగాదాలే గుర్తున్నాయి కానీ వాటి పూర్వాపరాలు అవెందుకు వచ్చాయో కారణాలు గుర్తుకులేవు ఇంకా వాటిని మేము ఎలా పరిష్కరించుకున్నామో అస్సలు గుర్తులేదు ఒకసారి మా అత్తగారి తమ్ముడిని ఏదో అన్నానని నాతో వారం రోజులు ఆయన నేను అన్నదానిలో తప్పేం లేదని ఆయనే దొంగ దొంగంటే భుజాలు తణుపుకుంటున్నారని నా వాదన నా మటుకు నేను నా తప్పేం లేదనుకోవడం వల్ల ఆయన దిగివచ్చిన యుద్ధాన్ని మరో వారం రోజులు పొడిగించాను ఆ విషయం బాగా గుర్తుంది నాకు అది కూడా చివరికి ఎలా పరిష్కారమైందో గుర్తులేదు అలాంటి తగాదాలన్నింటినీ చాలా మటుకు మర్చిపోయేవాళ్ళం లేదా మరేదో అంతకన్నా పెద్ద సమస్య రావడం వల్ల దాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేసేవాళ్ళం ఒక్కోసారి మేమిద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదన్న సంగతి మర్చిపోయి ఏదో ఆవేశంలో మాట్లాడేసేవాళ్ళం తర్వాత నవ్వుకొని కలిసిపోయేవాళ్ళం అదంతా గుర్తుకొచ్చి నా ముఖం మీద చిరునవ్వులు విరిశాయి నేను ఆ ఆలోచనలో ఉండగానే మెసేజ్ వచ్చింది సుజిత దగ్గర నుంచి చెప్పమ్మా ఎలా పరిష్కరించుకునేదానివి వాటన్నిటినీ రాజీ పడిపోయేదానివా ఈసారి ఇంగ్లీష్లో అడుగుతోంది అంటే సీరియస్గా ఉందని అర్థమైంది నాకు వెనువెంటనే ఆలస్యాన్ని భరించలేనట్లుగా బజ్ అన్న మెసేజ్తో నా మెసేజ్ బాక్స్ని కుదిపింది స్క్రీన్ మీద నవ్వుతున్న కార్టూన్ బొమ్మ ముఖాన్ని ముందుగా పంపి తర్వాత మెసేజ్ టైప్ చేశాను చాలా తగాదాల్ని నేను మర్చిపోవడం ద్వారా నీకు నవ్వెలా వస్తోంది మర్చిపోవడం అంటే రాజీ పడిపోవడమే కదా ఎందుకలా సర్దుకుపోవడం రాజీ పడిపోవడం నువ్వు నాన్న మీద ఆధారపడి ఉన్నావనేనా ఈసారి సుజిత ప్రశ్నకి నాకు ఆశ్చర్యం వేసింది నేను నిజంగానే అన్నింటికి ఆయన మీద ఆధారపడి జీవిస్తున్నా ఈనాటి వరకు ఆ విషయం నాకెప్పుడు స్ఫురణకి రాలేదు నాకు ఆర్థికపరమైన ఆదాయం లేదు ఆయన మీదే ఆధారపడి జీవిస్తున్నాను నిజమే కానీ కొన్ని విషయాల్లో నేను రాజీ పడిపోయినా అంతకు కారణం నేను ఆయన మీద ఆధారపడి జీవించడం కాదు ఒకవేళ అలా ఆధారపడకపోయినా కూడా మా దాంపత్య జీవితం ఇలాగే ఉండేదని ఖచ్చితంగా చెప్పగలను విచిత్రం ఏంటంటే మొగుడి మీద ఆధారపడి జీవించినా ఆధారపడటం అన్నది ఆనాడు మమ్మల్ని బాధించలేదు మొగుడి మీద ఆధారపడకపోయినా ఆధారపడటం అన్న అంశం ఈ తరం ఆడపిల్లల్ని బాధిస్తోంది మేము మీ మీద ఆధారపడి లేము అన్న విషయం అనుక్షణం భర్తకి చెప్పాలని ప్రయత్నిస్తారు దాన్ని భర్త గుర్తించకపోతే బాధ నాకు నవ్వొచ్చింది నిజమే నువ్వన్నట్లుగా నేను రాజీ పడ్డాననే అనుకో కానీ ఆ రాజీ పడటం అభద్రతాభావంతో కాదని మా మధ్య బంధాన్ని నిలుపుకోవాలనే ఆరాటంతోనని ఎందుకు అనుకోకూడదు వెంటనే బాణంలా వచ్చిన మెసేజ్ సుజిత దగ్గర నుంచి దాన్నే ఇంగ్లీష్లో హిపోక్రసీ అంటారు మమ్మీ అంత వేగంగా టైప్ చేయడం ఎలా నేర్చుకుందో ఇప్పటికీ ఆశ్చర్యమే ఆ సమాధానం ముల్లులా గుచ్చుకుంది నా మనసులో నేను తేరుకునే లోపలే మరో మెసేజ్ వచ్చింది నిరంతరం గొడవపడుతూ ప్రతిసారి రాజీ పడుతూ విడిపోలేని బలహీనతల వల్ల కలిసి ఉంటూ బంధాన్ని నిలుపుకుంటున్నాం అని సంతోషపడటం హిపోక్రసీ కాక మరేమిటమ్మా ఈసారి దాని ధోరణికి నాకు కోపం వచ్చింది అయినా నిరంతరం కొట్టుకునే నేనో మీ నాన్న బాగానే ఉన్నాం మధ్య నీకెందుకు బాధ అని మెసేజ్ ఇచ్చాను నేను అలా అడిగేసరికి సుజిత సూటిగా విషయానికి వచ్చేసింది ఈ మధ్య నాకు కార్తీకే సరిగ్గా పడటం లేదమ్మా కానీ నీలా నేను ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోలేకపోతున్నాను ఏ విషయంలోనూ మా ఇద్దరి అభిప్రాయాలు కలవవు ప్రతి చిన్న విషయంలోనూ మాకు అభిప్రాయ భేదాలే ఇలా ఎంతకాలం కలిసి ఉండగలం అనిపిస్తోంది పెళ్లి కనుక ఇంతలా ఆలోచించాల్సి వస్తోంది అదే ఏ బిజినెస్ పార్ట్నర్స్మో అయితే హాయిగా ఎప్పుడో విడిపోయేవాళ్ళం చివరి వాక్యాలు చదివిన నాకు బుర్ర తిరిగిపోయింది పెద్ద చదువులు చదివి ఆకాశం అంత ఎత్తుకెగిరి విదేశాల్లో తిరుగుతూ చివరికి నా కూతురు నేర్చుకున్నదిదా అన్న బాధ స్త్రీ పురుషులిద్దరూ రెండు విభిన్న వర్గాలకు చెందినవారు వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ ఒకేలా ఉండవు వాళ్ళిద్దరికీ ముడిపెట్టి ఒక గూట్లో ఉండవని చెబుతుంది మన వివాహ వ్యవస్థ మౌలికంగానే ఇద్దరూ ఆలోచించే పద్ధతులు వేరు కనుక వారి మధ్య అభిప్రాయ భేదాలు రావడం సహజం కంప్యూటర్స్తో పాటు సైకాలజీలో కూడా ఎన్నో డిగ్రీలు చేసిన నా కూతురికి నేను ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదని నాకు తెలుసు అందుకే మరేం మాట్లాడకుండా కంప్యూటర్ స్క్రీన్ వంక బ్లాంక్గా చూస్తూ కూర్చుండిపోయాను ఈలోగా సుజిత దగ్గర నుంచే మరో మెసేజ్ వచ్చింది మీ రోజుల్లో అయితే మీకు సంసారం తప్ప వేరే ఆశలు ఆశయాలు ఏమీ ఉండేవి కావు కనుక అలాంటివన్నీ భరించి సర్దుకుపోతూ జీవించేవాళ్ళు ఇప్పుడు తలుచుకుంటే ఆ పోట్లాటలన్నీ చిలిపి తగాదాల్లాగాను తీపి జ్ఞాపకాల్లాగాను అనిపించవచ్చు కానీ నా విషయం వేరు మమ్మీ సంసారం ఒక్కటే జీవితం కాదు నాకు నాకంటూ ప్రత్యేకంగా ఒక ప్రపంచం ఉంది కొన్ని ఆశయాలు నా జీవితం ఎలా గడవాలో అన్న నిర్దిష్టమైన ఆలోచనలు నాకున్నాయి సంసారమూ ముఖ్యమే కానీ ప్రైమరీ కాదు అది నాకు సెకండరీ మాత్రమే నా జీవితం నాకు ఇష్టమైన రీతిలో గడిచి నేను అనుకున్న గోల్ని చేరుకోవాలంటే ఇలాంటి అన్నీ లేకుండా దాంపత్య జీవితం ఎంత సాఫీగా సాగిపోతే అంత మంచిది నాకే కాదు కార్తిక్కి కూడా అందుకే ఇలా జీవించడం విసుగొస్తోంది మమ్మీ ఆవేశంలో చెప్పినా నిజమే చెప్పింది దానికే కాదు దానిలాంటి ఈ తరం కెరీర్ ఓరియంటెడ్ పిల్లలందరికీ సంసారం అన్నది ప్రైమరీ కాదు సెకండరీ మాత్రమే దాని మాటలు చూస్తుంటే ఆవేశంలో అది ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందానని భయం వేసింది అసలు నన్ను మెంటల్గా ప్రిపేర్ చేయడానికే ఇదంతా చెబుతోందా అని అనుమానం వచ్చి మెదడంతా బ్లాంక్గా అయిపోయింది మేళ తాళాలతో వేద మంత్రాల మధ్య మేము కార్తీకి కన్యాదానం చేసి కళ్ళనీళ్లు పెట్టుకోవడం గుర్తుకొచ్చింది పసు బట్టల్లో ఉన్న దంపతులని పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండమని దీవించిన పెద్దల దీవెనలు గుర్తుకొచ్చాయి ఒక్కసారిగా గుండెనెవరో చేత్తో పిండినట్టు అనిపించింది తొందరపడి ఏ నిర్ణయమో తీసుకోకు సుజీ జీవితం అంటే గోల్సు అచీవ్మెంట్సు డబ్బు సంపాదించడం మాత్రమే కాదు తడబడుతున్న చేతులతో మెసేజ్ టైప్ చేసి పంపాను జీవితం అంటే నిరంతరం కొట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా ఒకే కప్పు కింద కలిసి బతుకుతూ బయటి వాళ్ళకి నవ్వుతూ కనపడడం కూడా కాదు కదమ్మా అంతే వేగంగా దాని దగ్గర నుంచి సమాధానం వచ్చింది నువ్వు గోరంతని కొండంత చేసి చూస్తున్నావు సుజీ సంసారం అన్నాక గొడవలు రావడం సహజం అసలు అభిప్రాయ భేదాలే రాని భార్యాభర్తలంటూ ఎవరూ ఉండరు నువ్వే అంటావని నాకు తెలుసు తరతరాలుగా మనం నేర్చుకున్న ఆలోచన విధానం అది దానికి భిన్నంగా ఆలోచించాలంటే మనకి భయం ఒక్క క్షణం కూడా పడకుండా కలిసి ఉన్న మొగుడు పెళ్ళాల్ని నేను చాలామందిని చూశాను మన కుటుంబంలోనే అంతెందుకు నువ్వే అన్నావు ఇప్పటికీ నాన్నతో నిరంతరం తగాదా పడతావని అమ్మమ్మ నీకు చెప్పిన నీతుల్నే నాకు చెబితే వినలేను తార్కికంగా ఆలోచించి ఒక్క కారణం చెప్పు జీవితాన్ని చక్కదిద్దుకోలేని చేతకాని తనం కాకపోతే ఈ తగాదాల వల్ల సాధించేదేమిటి అలా నిరంతరం కొట్టుకుంటూ కలిసి ఉండటం వల్ల ఒరిగేదేమిటి దాని మాటలు చూస్తుంటే కార్తిక్కి దానికి ఏదో పెద్ద పోట్లాటే జరిగిందని అర్థమవుతోంది నాకు కానీ ఎంత పెద్ద పోట్లాటైనా భార్యాభర్తల మధ్య చాలా చిన్నదే ఆ విషయం సుజితకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు ఈలోగా బిజీగా ఉన్నానంటూ సుజిత ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది అన్యమనస్కంగానే కంప్యూటర్ ముందు నుంచి లేచాను నేను అప్పుడు ఖండించాను కానీ జీవితాన్ని చక్కదిద్దుకోలేని చేతకానితనం కాకపోతే అన్న సుజిత మాటలు తర్వాత నన్ను ఆలోచనల్లో పడేశాయి నిజం చెప్పాలంటే ఆయనతో తగాదా పడినప్పుడల్లా దానంత కాకపోయినా ఆ రోజుల్లో నేను ఎంతో కొంత ఈ ఈదేసిన గోదావరి దాటేసిన కష్టాలు తీయగా ఉంటాయని ముళ్ళపూడి వెంకటరమణ గారు ఎక్కడో అన్నట్లుగా ఇప్పుడు తలుచుకుంటే ఆయనతో పడ్డ తగాదాలన్నీ తీయగా అనిపిస్తున్నాయా నాకు నిజంగా చేతకని తనంతోనే ఇన్నాళ్ళు నేను ఆయన కలిసున్నామా సుజిత చెప్పినట్లు ఆత్మవంచన చేసుకుంటూ బతుకుతున్నానా కాదు కాదని నాకు చాలా గట్టిగా అనిపిస్తోంది మరి సుజిత అడిగినట్లుగా ఆ తగాదాల వల్ల మేము సాధించిందేమిటి సమాధానం తెలిసి తెలియనట్లుగా ఉంది డైనింగ్ టేబుల్ మీద కూరగిన్నె మూత తీస్తూనే అన్నారాయన ఇవాళ కూడా క్యారెట్ కూరేనా నీకు క్యారెట్ కూర తప్ప ఇంకేం చేయడం నేర్పలేదా మీ అమ్మ మరేం పర్వాలేదు క్యారెట్ ఒంటికి మంచిది రోజూ తింటే బీపీ తగ్గుతుంది చీటికి మాటికి ఇలా అరవడం కూడా తగ్గుతుంది మంచినీళ్లు గ్లాస్లో పోస్తూ ఇచ్చాను నవ్వుతూనే ఆరోగ్య సూత్రాలు ఎందుకు చెబుతావు క్యారెట్ నీకు ఇష్టం చెప్పొచ్చు కదా అన్నారాయన కయ్యానికి కాలు దువ్వుతూ నేను మాత్రం ఏమైనా తక్కువ తిన్నానా నన్నడం ఎందుకు మీకు ఇష్టమైన కూరగాయలు మీరే తెచ్చుకోవచ్చుగా వండి పడేయడానికి నేను ఎలాగో ఉన్నాను అది మాత్రం చెయ్యరు బద్ధకం అన్నాను తేవచ్చు కానీ నువ్వు చాలా తెలివైన దానివి నోటితో నో అని చెప్పవు నేను తెచ్చిన కూరలు నీకు ఇష్టం లేకపోతే వారం రోజులు ఫ్రిడ్జ్లో మురుగబెట్టి ఎనిమిదో రోజున పాడైపోయాయని బయట పారేస్తావు నీ సంగతి నాకు తెలీదా అన్నారాయన పోట్లాటని పెంచుతూ ఆయన మాటలకి నాకు కోపం రావడం లేదు ఎందుకంటే అదంతా ఆయన కావాలనే చేస్తున్నారని నాకు తెలుసు మళ్ళీ సాయంత్రం బాల్కనీలో కూర్చొని వేరే విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యాహ్నం చేసిన క్యారెట్ కూర బాగుందోయ్ అంటూ ఏదో చెబుతారు పిల్లలిద్దరూ దేశము వెళ్ళిపోయాక ఇంట్లో ఇద్దరము ఒంటరిగా ఉండటం చాలా బోర్ కొడుతోంది అందుకే ఇలాంటిది ఏదో విషయాన్ని తీసుకొని నాతో వాదులాటకి దిగుతూ కాలక్షేపం చేస్తుంటారాయన ఎప్పుడూ లేనిది రిటైర్ అయ్యాక ప్రతి చిన్న విషయానికి నన్ను విమర్శిస్తుంటే మొదట్లో నాకు కోపం వచ్చేది కానీ అసలు విషయం అర్థమయ్యాక కోపం రావడం మానేసింది ఆయనతో సమంగా నేను వాదిస్తున్నాను ఆయన మాటలు వింటూ నవ్వుకోబోతున్న నేను ఒక్కసారిగా ఏదో తట్టినట్లుగా ఆగిపోయాను మరుక్షణం నా ముఖం మతాబులా వెలిగిపోయింది అవును సుజిత అడిగిన ప్రశ్నకిప్పుడు నాకు సమాధానం దొరికింది మీరు పెట్టుకుని తింటూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను అంటూ కంప్యూటర్ దగ్గరికి పరిగెత్తాను సుజిత ఆన్లైన్లో లేదు అయినా సరే మెసేజ్ టైప్ చేశాను సుజిత ఈ కొట్లాటల వల్ల మీరు సాధించిందేమిటి అని అడిగావు కదా ఆలోచించగా ఆలోచించగా నాకు ఇప్పుడు తెలుస్తోంది మిగతా వారి సంగతి నాకు తెలియదు కానీ నా మటుకు నాకు దాంపత్య జీవితంలో మా మధ్య వచ్చిన ప్రతి చిన్న తగాద మాకు ఒకరి మీద ఒకరికి మరింత అవగాహనని పెంచిందనిపిస్తోంది అవన్నీ మేమిద్దరం ఒకరినొకరం అర్థం చేసుకోవడానికి మరింత దోహదం చేశాయనిపిస్తోంది ఇప్పటికీ అలా అర్థం చేసుకుంటూనే ఉన్నాం అందుకే ఇదంతా నాకు చేతకనతనంగా అనిపించడం లేదు మీ మధ్య వచ్చే తగాదాలను కూడా ఆ దృష్టితో చూస్తే నీకు అవన్నీ చీకాకుల్లా కనిపించవేమో ఆలోచించు మీకు సంసారమే జీవితం కాకపోవచ్చు ఇద్దరికీ జీవితంలో విడివిడిగా ఆశలు ఆశయాలు ఉండొచ్చు కానీ సంసారం అంటే రెండు విడివిడి జీవితాలు ఎంతమాత్రం కాదు రెండు జీవితాలు కలగలిసి ఒకటిగా పెనవేసుకుపోవడం అది తెలుసుకోవాలి మీరిద్దరూ ప్రేమించబడాలని ప్రతి మనిషికి ఉంటుంది మచ్చలేని ప్రేమని జీవిత భాగస్వామి నుంచి ప్రతివారు కోరుకుంటారు కానీ అలా ప్రేమించబడాలంటే ముందు మనం ప్రేమించాలని అందుకు ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలని తెలుసుకోరు నేను చెప్పానని నువ్వు నీ నిర్ణయం మార్చుకోని నాకు తెలుసు కానీ జీవితంలోనైనా బిజినెస్లోనైనా అర్థం చేసుకోవడం అన్నది చేతకానితనం కాదని నువ్వు తెలుసుకోవాలని చెబుతున్నాను మెసేజ్ని సుజిత ఈమెయిల్ ఐడికి మెయిల్ చేసి తీరిగ్గా ఆయనతో దెబ్బలాటానికి డైనింగ్ హాల్లోకి వచ్చాను నా మెసేజ్ చదివాక సుజిత ఏ నిర్ణయం తీసుకుంటుందా అన్న భయం నాకు లేదు దాని తెలివితేటల మీద నాకు నమ్మకం ఉంది